అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి జూన్ పదవ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే గోల్డ్ రేటు మీద కొంచెం మంచి విషయాలు అయితే ఉన్నాయి. అలాగే గోల్డ్ గురించి కూడా మాట్లాడుకుందాం. గోల్డ్ కొనాలా వద్దా అన్నది కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఇండియా గవర్నమెంట్ నుండి అయితే ఆర్బీఐ బ్యాంక్ నుండి అయితే ఒక న్యూస్ అయితే వచ్చింది గోల్డ్ విషయంలో. ఇన్ని రోజులు మనం బంగారం అనేది ఏదో ఒక అవసరం చేత అయితే తాకట్టు అయితే పెట్టుకుంటాం. బంగారం షాపుల్లో అయినా, అలాగే ముత్తూట్ ఫైనాన్స్ అయినా, అలాగే బజాజ్ ఫైనాన్స్ అయినా, ఎందులో అయినా గోల్డ్ బ్యాంకుల్లో అయితే మనం తాకట్టు పెట్టుకునేవాళ్ళు. అంటే ఏమైందంటే ఒక లక్ష రూపాయల విలువ చేసే బంగారం మనం తాకట్టు పెట్టుకుంటే దాని మీద సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనకి ఇచ్చేవారు బ్యాంక్ వాళ్ళు. అదే బ్యాంకుల్లో అయితే ఎస్బీఐ అలాగే ఇంకా బ్యాంక్స్ ఉంటాయి కదా, హెచ్డిఎఫ్సి, యాక్సిస్ అయితే వాటిల్లో అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇవ్వాలి ఆర్బీఐ రూల్స్ ప్రకారం అయితే అమౌంట్. ఇప్పుడు ఆర్బీఐ ఏం చేసిందంటే ఈ లిమిట్ని ఇంకా పెంచుదాం, ఎనభై ఐదు ఎనభై ఐదు పర్సెంట్ వరకు అయితే పెంచుదామని ఒక రిలీజ్ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఆ ఒక్క న్యూస్తో గోల్డ్ మార్కెట్లు చూసుకున్నా, అలాగే మన ఇండియా స్టాక్ మార్కెట్ చూసుకున్నా, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, అలాగే సెన్సెక్స్ ఇవైతే బాగానే అయితే కొంచెం పాజిటివ్లు అయితే ట్రేడ్ అవుతున్నాయి సోమవారం అలాగే మంగళవారం ఈరోజు కూడా. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా ఒక లక్ష రూపాయలు బంగారం తాకట్టు పెట్టుకోవాలనుకుంటే ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఎనభై ఐదు వేల రూపాయలు అక్షరాల వాళ్ళకి ఇవ్వాలి. ఈ లిమిట్ అయితే పెంచారు కాబట్టి వారికి కంపల్సరీగా ఎనభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ లిమిట్ ఎక్కడి వరకు అంటే రెండు లక్షల యాభై ఐదు వేల వరకు ఈ లిమిట్ అయితే ఉంది. ఎనభై ఐదు పర్సెంట్ ఇవ్వాలి లక్ష రూపాయలకి బంగారానికి. ఈ న్యూస్ ప్రకారం అయితే స్టాక్ మార్కెట్లు బాగానే పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ న్యూస్ వచ్చిన తర్వాత అయితే గోల్డ్ రేట్ అయితే మన ఇండియాలోను ఇండియాలో అయితే రెండు వందల రూపాయలు అయితే తగ్గింది. అదే కువైట్లో అయితే తగ్గలేదు. ఈరోజు మరలా పెరిగిపోయింది. ఈరోజు గోల్డ్ రేట్ ఎలా ఉందో చూద్దాం. మన ఇండియాలో అయితే ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలకి అయితే ఉంది. అలాగే కువైట్లో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై దినార్ల నాలుగు వందల ఫిల్స్కి అయితే ఉంది కువైట్లో. గోల్డ్ కొనాలా వద్దా అంటే ఇప్పుడున్న రూల్స్ ప్రకారం అయితే గోల్డ్ కొనుక్కోవడం మంచిది. గోల్డ్ చైన్ రూపంలో కాకుండా ఇన్వెస్ట్మెంట్ రూపంలో అయితే చేసుకుంటే మరీ మరీ మంచిది. ఎందుకంటే వ్యాట్ ఉండదు, తరుగు ఉండదు, తర్వాత మేకింగ్ ఛార్జెస్ ఉండవు. ఇవేమీ ఉండకూడదు అనుకుంటే డైరెక్ట్గా మనం గోల్డ్ డిజిటల్లో కొనాలి. డిజిటల్లో ఎక్కడ కొనాలని అనుకుంటారు, డీమార్ట్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకుని అందులో డిజిటల్ గోల్డ్ ఉంటుంది. గోల్డ్ ఈరోజు ప్రైజు చెప్పాను కదా, ఎనిమిది వేల తొమ్మిది వందల నల తొమ్మిది వందల నలభై ఐదు. ఆ తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు ఎట్టి మనం ఒక్క గ్రామ్ కొనే అవసరం లేదు. దాంట్లో ఇంకా మిల్లి మిల్లి ఒక రూపాయితో కూడా గోల్డ్ కొనొచ్చు ప్రతిరోజు కూడా. ఒక రూపాయితో కూడా గోల్డ్ కొనొచ్చు డిజిటల్ అయితే. అదే మనం బయట కొనాలంటే కొనలేం. అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఈ వీడియో. అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి.